Karnataka C M సిద్ధరామయ్యకు shock ఇచ్చారు బెంగళూరు సిటీ ట్రాఫిక్ పోలీసులు. ఆయన ప్రయాణించే అధికారిక కారుపైన ట్రాఫిక్ ఉల్లంఘనల చలానాలు ఉండడం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. సీఎం వాహనంపై మొత్తంగా ఏడు చలానాలు నమోదయ్యాయని ట్రాఫిక్ పోలీసులు వెల్లడించారు. ఈ విషయం వెలుగులోకి రావడంతో జోరుగా చర్చ మొదలైంది. కర్ణాటక సీఎం సిద్ధరామయ్య కారుపై నమోదైన ఫైన్స్లో ఆరు సార్లు సీటు బెల్ట్ ధరించకపోవడం, ఒకసారి అతివేగం కారణంగా జరిమానా పడిందని తెలుస్తోంది. సీఎం వాహనంపైనే ఇలాంటి ఉల్లంఘనలు నమోదు చేయడం సోషల్ మీడియాలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. సాధారణ ప్రజలు తప్పు చేస్తే భారీగా జరిమానాలు వసూలు చేస్తారు. సీఎం కారుపై ఉన్న చలానాలు ఎందుకు చెల్లించడం లేదంటూ నెటిజన్లు ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. మరోవైపు కర్ణాటక ప్రభుత్వ వాహనదారులకు ఊరట కల్పిస్తూ ట్రాఫిక్ చలానాలపై యాభై శాతం డిస్కౌంట్ స్కీమ్ ప్రకటించిన సంగతి తెలిసిందే. అక్టోబర్ ఇరవై ఒకటిన ప్రారంభమయ్యే ఈ స్కీమ్ సెప్టెంబర్ పంతొమ్మిది వరకు కొనసాగనుంది. జరిమానా పడిన వాహనదారులు సగం మొత్తం చెల్లిస్తే సరిపోతుంది, మిగతా మొత్తాన్ని మాఫీ చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఈ రాయితీల వలన వాహనదారులు పెద్ద ఎత్తున లబ్ధి పొందుతున్నారు. ఇప్పటికే వేలాది మంది ఈ పథకాన్ని ఉపయోగించుకున్నారు. ఈ విమర్శల నేపథ్యంలో సీఎం యంత్రాంగం కూడా ముందుకు వచ్చి తాజాగా అమల్లోకి వచ్చిన ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ స్కీమ్ను వినియోగించుకుంది. మొత్తం జరిమానాపై రాయితీ లభించగా చివరికి ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను సీఎంఓ అధికారులు జరిమానాగా చెల్లించారు. దీంతో సాధారణ వాహనదారుల మాదిరిగానే సీఎం కూడా ఈ పథకం కింద జరిమానా చెల్లించినట్లు అయింది. ఇక ఈ రాయితీ పథకంతో ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు సుమారు నలభై కోట్ల వరకు వసూళ్లు జరిగాయని సమాచారం. సాధారణంగా చలానాలు చెల్లించకుండా వదిలిపెట్టేవారు కూడా ఇప్పుడు సగం మొత్తాన్ని చెల్లించి కేసులు క్లియర్ చేసుకోవడానికి ముందుకు వస్తుండడం మంచి విషయమని భావిస్తున్నారు. అంతేకాకుండా ఈ పథకం వల్ల రోడ్లపై క్రమశిక్షణ పెరగవచ్చని అధికారులు భావిస్తున్నారు. సామాన్య ప్రజలపై భారం తగ్గుతుందని కూడా అంటున్నారు.